Welcome to star news. Telugu Desam party BC cell పట్టణ అధ్యక్షుడు పసలపూడి రాంబాబు జన్మదినోత్సవ వేడుకలు శనివారం సాయంత్రం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పట్టణ టీడీపీ అధ్యక్షులు పట్నాల రాంపండు ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ ఆదేశాల మేరకు జన్మదిన వేడుకలు నిర్వహించారు. కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా శనివారం మధ్యాహ్నం పడాల వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ, తాడేపల్లిగూడెం పట్టణ మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ గొర్రెల శ్రీధర్ మాట్లాడుతూ, రాంబాబు రానున్న రోజుల్లో ఆయన మరింత ఉన్నత స్థానానికి ఎదగాలని, ఆ భగవంతుడు ఆయనకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కల్పించి నిండు నూరేళ్లు ఆయన సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, ఆ విశ్వదుర్గేశ్వరి మాత ఆశీస్సులు ఆయనపై ఎల్లప్పుడూ ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అమ్మా భవానీ ఫ్రెండ్ సర్కిల్ యూత్ సభ్యులు పాల్గొని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈరోజు ఏదైతే తాడేపల్లిగూడెం పట్టణ బీసీసీఎల్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, 24వ వార్డు ఇన్ఛార్జ్ తమ్ముడు పసలపూడి రాంబాబు గారి యొక్క జన్మదిన సందర్భంగా ఈరోజు పడాల వృద్ధాశ్రమంలో పేదవారందరికీ కూడా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, తద్వారా ఏదైతే గడిచిన 25 సంవత్సరాల నుంచి కూడా తెలుగుదేశం పార్టీలోనే ఉంటూ పార్టీకి ఒక క్రమశిక్షణ కలిగిన నాయకుడిలాగా ఏ పార్టీలోనూ వెళ్లకుండా తెలుగుదేశం పార్టీ మన యొక్క ఉన్నతికి కృషి చేసే పార్టీ అని చెప్పి అదే పార్టీలో ఇప్పటి వరకు కొనసాగడం, తద్వారా ప్రతిదీ కూడా సేవా కార్యక్రమాలు చేయాలన్న ఆలోచనతోటి తమ్ముడు జన్మదిన వేడుకల్ని ఈ వృద్ధాశ్రమంలో పెట్టడం, తద్వారా ఏదైతే క్రమశిక్షణతో పార్టీకి కానీ తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ వాళ్ళ వార్డులో ఉన్న ప్రజలకు కానీ సేవ చేసే విషయంలో ముందుండి ప్రతి విషయాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఆ భగవంతుడు రాముడికి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇచ్చి రాబోయే రోజుల్లో రాజకీయంగా ఉన్నత పదవులని అధిరోహించేలాగా ఉండాలని, ఇలాగే 10 మందికి సేవ చేసే భాగ్యం ఇంకా శక్తియుక్తులను భగవంతుడు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ.